నమస్కారం. జై శ్రీమన్నారాయణ. వాళ్ళు మాత్రం ఎందుకు అలా ఉన్నారు చూద్దాం. భక్తులను చూసి ఈర్ష్యపడకూడదు అనే విషయం గతంలో చెప్పుకున్నాం. దాని కొనసాగింపుగా ఇవాళ ఇంకొక విషయం చెప్పుకుందాం. కొంతమంది చిన్న వయసులోనే గొప్ప పండితులుగా రాణించవచ్చు. వాళ్ళు పెరిగి పెద్దయ్యాక గొప్ప జ్ఞానవంతులై ఇప్పటికే లబ్ధ ప్రతిష్ఠులైన వాళ్ళు కూడా పోటీ పడలేని స్థాయికి ఎదగవచ్చు. జీవితమంతా మంచి ఉత్సాహంతో ఆరోగ్యంగా చురుకుగా కొంతమంది ఉంటారు. అదృష్టం కొద్దీ వాళ్ళ మరణం కూడా అనాయాసంగా దొరకవచ్చు. చిన్నప్పటి నుంచి చక్కగా పాడే సంగీత విద్వాంసులు కూడా ఉన్నారు. వాళ్ళను గిఫ్టెడ్ చైల్డ్ అంటారు. ఇలాంటి వాళ్ళని చూడగానే అయ్యో మనం వాళ్ళలాగే లేవే అనిపిస్తూ ఉంటుంది. ఒకళ్ళు చక్కటి ఆరోగ్యవంతులు ఉంటారు. వాళ్ళని చూడగానే ఛీ, మన వల్ల ఉపయోగమే లేదు, చూడు వాళ్ళు ఎంత ఆరోగ్యంగా ఉన్నారు, మనం ఎప్పుడూ మూలుగుతూ ఉంటాం అనుకుంటాం. మనకు తెలిసిన వాళ్లకు అనాయాస మరణం దొరికింది. వెంటనే వాళ్ళు చూడు ఎంత సుఖంగా మరణం దొరికింది, మనకు ఎలా రాసి పెట్టిందో ఏమిటో అని మనసులో ఒక బాధ మొదలవుతుంది. మనకు ఎప్పుడు శరీరానికి ఏదో ఒక బాధ వస్తూనే ఉంటుంది అని చింతపడుతూ ఉంటాం. పుట్టినప్పటి నుంచి వాళ్లకున్నంత శక్తి మనకు లేనే లేదు, వాళ్ళలాగా ఆరోగ్యంగా లేము, ఇంకొకళ్ళలాగా గొప్పగాను లేము. ఇట్లా ఎవరెవరినో తలుచుకుంటూ ఉన్న కొద్దీ మనసులో ఒక బాధ ఉంటుంది. కాస్త వాళ్ళని చూసి అసూయ కూడా ఉంటుంది. ముందు ఇలా ఉన్నతంగా గొప్పగా ఉన్నవాళ్ళు ఎందువల్ల అలా ఉన్నారు అనే విషయాన్ని చూడాలి. వాళ్ళు గత జన్మల్లో చేసిన పుణ్య ఫలితం కావచ్చు, ఈ జన్మలో కూడా పుణ్యం చేసి ఉండొచ్చు. కాబట్టి వాళ్ళకి స్కిల్స్ కానీ ఆరోగ్యం ఐశ్వర్యం అన్నీ దొరకవచ్చు. వాళ్ళలాగా మనకు స్కిల్స్ కానీ ఆరోగ్యం కానీ ఐశ్వర్యం కానీ లేవే, కాబట్టి మనం పాపం చేసిన వాళ్ళం, వాళ్ళు పుణ్యాత్ములు అని మనం అనుకోనక్కర్లేదు, బాధపడనవసరం లేదు. మనకు కూడా ఏదో పుణ్యం ఉంది, మనం కూడా పూర్తిగా పాపాలే చేయలేదు, ఏదో కొంచెం పుణ్యం చేసి ఉంటాం. అందువలననే ఈ జీవితం మనకు దొరికింది. భగవంతుడు మనల్ని కూడా మంచిగానే ఉంచాడు. కానీ పూర్తిగా పుణ్యం చేసిన వాళ్ళం కాము. కాబట్టి ఇక్కడ కష్ట సుఖాలు అనుభవించడానికి పుట్టాం. మనం ఇందాక చెప్పుకున్న వాళ్ళు గత జన్మలలో మంచి పుణ్యం చేసుకున్న వాళ్ళు కాబట్టి వాళ్ళు ఈ జన్మలో చాలా ఆనందంగా ఉన్నారు. వాళ్ళకి ఇంత చక్కటి జన్మ లభించినందుకు ఈ జన్మలో వాళ్ళు పాపాలు చేయకుండా ఉండాలి, ఉంటారు. పుణ్యం చేయడానికి అవకాశం ఉంటుంది, పాపం చేయడానికి అవకాశం ఉంటుంది. అలాంటప్పుడు చాలా జాగ్రత్తగా ప్రవర్తించాలి. ఎప్పుడు జాగ్రత్తగానే చూసి అడుగు వేయాలి.
కింది స్థాయిలో ఉన్న మనలాంటి వాళ్లకు తడబాటు లేదు. మనం ఎలాగో నేల మీదే ఉన్నాం, అది కూడా ఒక అదృష్టమే అనుకోవాలేమో. కానీ ఉన్నత స్థాయిలో ఉన్న వాళ్ళని అడిగితే వాళ్ళేం చెప్తారు? మేం కూడా ఈ పాపపుణ్యాలు అన్నింటినీ వదిలించుకొని మోక్షం పొందాలనే కోరుకుంటున్నాం, అది ఎప్పుడో తెలీదు అని వాళ్ళు బాధపడుతూ ఉంటారు. మనం ఈ లోకంలో హెచ్చుతగ్గులుగా ఉన్నా మోక్షం దొరకడంలో మాత్రం భేదం లేదు. అందరికీ మోక్షం దొరుకుతుంది. మనం చేసిన పాపపుణ్యాలను బట్టి మనకు మోక్షం దొరుకుతుంది అని లేదు. SaraNAgathi చేయాలి, భగవంతుడి కృప ఉండాలి, అప్పుడు మాత్రమే మోక్షం దొరుకుతుంది. పాపపుణ్యాలు ఏవైనా ఈ లోకంలోనే మనం తొలగించుకొని పోవాలి. ఉదాహరణకు చూడండి, ఒక ఆయన దగ్గర 2 లక్షలు ఉన్నాయి, ఇంకొకళ్ళ దగ్గర 2000 ఉన్నాయి, ఇంకొకళ్ళ దగ్గర 200 మాత్రమే ఉన్నాయి. సహజంగా మనం ఏమనుకుంటాం, 200 ఉన్న వాళ్ళకంటే 20,000 ఉన్నవాళ్ళు చాలా గొప్పవాళ్ళు, 20,000 ఉన్న వాళ్ళకంటే 2 లక్షలు ఉన్నవాళ్ళు ఇంకా గొప్పవాళ్ళు అనుకుంటాం. ఇక్కడి నుంచి బయలుదేరేటప్పుడు మొత్తం ఇక్కడ వదిలేసి వెళ్ళాలి, అంతా ఖర్చు కావాలి. కాబట్టి ఆ విషయంలో అందరం సమానమే. మనం మన మనసుని దృఢపరుచుకోవాలి. సనాతన ధర్మంలో ఎవరు బాగా కృషి చేశారు, సనాతన ధర్మాన్ని ప్రచారం చేయడానికి ఎవరు కృషి చేస్తున్నారు అని వాళ్లతో మనం చేరి మనం కూడా ఆ కృషిలో పాలు పంచుకుంటూ ఉండాలి. మన ఆచార్యులు మనం అలా ఉండాలనే ఎదురు చూస్తున్నారు. వాళ్లకు మన చేతనైన సహాయం చేయొచ్చు. మన పురాకృత పాపపుణ్యాలు క్రమంగా దీనివల్ల తొలగవచ్చు. మన పురాకృత పాపపుణ్యాల వల్లే మనం ఇక్కడ ఎవరింట్లో పుడుతున్నాం, ఏ రూపంలో పుడుతున్నాం, ఏ స్థాయిలో ఉంటున్నాం, మనకుండే స్కిల్స్ ఇవన్నీ నిర్ణయింపబడతాయి. కానీ ఆ తర్వాత జరిగే వాటికి పురాతన పాపపుణ్యాలు అంతగా కారణం కాకపోవచ్చు. వాటికి ఈ జన్మలో చేసే పాపం పుణ్యం కారణం కావచ్చు. ఏది ఎలా ఉన్నా మొత్తం పాపపుణ్యాలన్నీ ఇక్కడే ఖర్చు పెట్టి వెళ్ళాలి. ఇది ఒక్క మనిషి జన్మకే కాదు, దేవతలైనా సరే పాపపుణ్యాలు పూర్తిగా ఖర్చు పెట్టాక వాటిని ఇక్కడే అనుభవించిన తర్వాతే మోక్షం దొరుకుతుంది. భగవంతుడు మన దగ్గర ఏదో ఒకటి పుచ్చుకొని మనకు మోక్షం ఇవ్వడం లేదు. ఏదో ఒక విషయంలో గొప్ప గొప్పగా ఉన్నవాళ్ళు మోక్షం పొందుతారు, వాళ్ళకే భగవంతుడు మోక్షం ఇస్తాడు అని ఏమీ లేదు. ఎవరైనా సరే, ఏ విషయంలో ప్రావీణ్యం ఉన్నవారైనా సరే వాళ్ళ ప్రావీణ్యాన్ని కేవలం వాళ్ళ ఆత్మతృప్తి కోసం కాక పరమాత్మ తృప్తి కోసం వినియోగించాలి. అది చిన్నది కానీ పెద్దది కానీ, మన సంస్కారం బాగుందా, మన బిహేవియర్ బాగుందా, యాటిట్యూడ్ బాగుందా అనేది భగవంతుడు చూస్తాడు. నిష్కళంకమైన భక్తి, పవిత్రమైన భక్తి ఉందా అని చూస్తాడు. ఇవి అందరిలో ఉండవలసిన గుణాలు. ఇవి ఉంటే మనం తోటివారిని చూసి మనమేదో తక్కువగా ఉన్నాం అని బాధపడము. భగవంతుడి మీద భారం వేసి మన స్థాయికి మనం చేయగలిగింది ఏదో చేసుకుంటూ ముందుకు వెళుతూ ఉండాలి. అంతే. మోక్షం తప్పనిసరిగా భగవంతుడు మనకు ఇస్తాడు. ఆ విశ్వాసంతోనే మనం ఉండాలి. జై శ్రీమన్నారాయణ.